మరి బిడ్డ వరగడి కాబట్టి ఓరి ఎలమదేవో ఎలమరాజా, ఓరి ఎలమదేవో ఎలమరాజా, ఓరి కడుపులుండారో బాలలైతేరా, ఎడమకాలు ఎందుకు తండేరా, ఓరి కుడికాలు రాబికి తండేరా, ఓరి తీరపు మూల సనమైతేరా, తల్లి గుండానే పోతితేరా, చక్కనగార బాలలైతేరా, ఒక బాలుడు జన్మించేరా, ఒకలెనకాల ఒకలైతేరా, ఆరుగురి కొడుకులు
అదే అటే చూడు లేదా ఏ మడుస్తావు చూస్తావా?
ఆరుగురి కొడుకులు పుట్టిరి నా తల్లి ఎరమొత్తం.
చేస్తారు.
ఎవరెవరు కల్లా చూసారా?
దాది బిడ్డ ధర్మకాంతాలు నడ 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 ఓడ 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 ఓడ.
ఓ ఓ కోతి మొగలు ఏ ఉడే ఉడే అంటే ఏమన్నట్టే?
ఓ కోతి మంచిగా
ఇది అయిపోయిన పోతాం.
అయ్యో అయ్యో అయ్యో, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, ఆరుగురే ఆరుగురే.
ఆరు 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 మొగలే మొగలు రా, ఆరు మగ పిల్లలు ఉంటానా?
ఆరు మొగలా నీకు? ఆ మొగలు దానికా?
చో నాయ్యలు ఎంత ముద్దుగా ఉన్నారే చూడే.
పోయి కాలాడు చూస్తానే.
ఇప్పుడు పెట్ట ఇట్లా కాళ్ళు ఆడు చూస్తానా? అరే
పొలగాడు పొలగాడు
పొలాడు పొలగాడు.
ఆయన కెరక.
పాప కాదు.
ఓ నాయ్యలు నా బంగారు.
ఆయన చరిత్ర మంచిగా ఉన్నది.
వాళ్ళు ఆరు కొడుకు పెట్టుకున్నారు. రాజుబిడ ధరకంతా చూడవమ్మ. రామ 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 రామ. వాళ్ళు కొడుకులను ఎత్తుకొని రామ రామ రామ. బంగారు జనారి బండల్ల రామ రామ రామ. మల్లగాని వత్తరమ్మ రామ రామ రామ. వెన్నెల్లు తన్నెల్లు రామ రామ రామ. 26 గోల లడ్డు రామ రామ రామ. ఓ తడివేడి తానముల రామ రామ రామ. తానములు వత్తరమ్మ రామ రామ రామ. వాళ్ళు కాలరే కాళ్ళ రామ రామ రామ. వాళ్ళు చెంపలు శక్తులు రామ రామ రామ. వాళ్ళు పేరు ముద్దులాడినారు రామ రామ రామ. ఆరు కొడుకుల తాను మోసిన బిడ్డ నీళ్ళ తాను పోసిర్రమ్మ. అరే కన్న తల్లి బిడ్డ కొడుకులు ఎత్తుకోరా వచ్చనా అమ్మా నీలవ్వ.
తల్లికి తానే పోసిరుగా, ఆనాడు పిల్లలు తానే పోసిరుగా, తల్లి నీలమ్మ చూడు, ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఆరుగురు కొడుకులు చూడమమ్మ.
ఆరు కొడుకులు
ఆరుగురు కొడుకులు ఎప్పుడు తల్లి ఒడిలోని వేసిండ్రు. అయ్యయ్యో భగవంత, ఈనాడు ఒక్క కానుక లోపల నాకు ఆరుగురు కొడుకులు జన్మించారు. నేను కొడుకులు కన్నా కోటలు నేను ఈనాడు రొద్దలేనుడా ఇట్లా రొద్దేరు పడ్డది, ఏడుపులేనుడా ఇట్లా ఏడు పేరు పడ్డది. ఇక నాకేం పరమనుకున్నదే నీరమ్మో. ఆరుగురు కొడుకులు ఎత్తుకుంటూ సంబరపడుతూ ఉన్నది నీరమ్మో నీరమ్మ. గానాడు కొడుకులు ఎత్తుకొని గానాడు చూడవమ్మ, మరి కొడుకులు ఎత్తుకొని సంబరపడుతూ ఉన్నది. అమ్మ సిరిలకించే నవ్వులే మణిమాణిక్యాలు, అరే చీకటి ఎలుగని బాబు కన్నులే మలిగని దీపాలు. తల్లి నా కన్న తల్లి బాబ కూడా కట్టరా. కన్న తల్లి బాబ కూడా కట్టరా. అరే కళ్ళల్లో చూడబోతే కలవలేకున్నాయా, అరే కళ్ళల్లో చూడబోతే పంచత్రి ఉండరా. జోలాలి జోలాలి రా, అరే జోలాలి జోలాలి రా, లా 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 లా.
ఏడుగురు దాసలు వచ్చి అయ్యా కాదిరెడ్డి చౌదరి నీకు ఒక్కరు ఇద్దరు కాదు ఆరుగురు కొడుకులు పుట్టిల్లంటే విరపుసాలు విరవంగి ఏళ్ళ విని ఉంగురారు దాసలు దానం ఇచ్చిన కొడుకులంటే ఏ తండ్రికైనా కొండంత బలమాట. లోగిల్లా వేటికైనా రాజు వస్తా ఉన్నాడా? వాడవాడ రెండు నాడు వారి మేడలు దాటరా. ఇంటికి వరకు ఆరుగుడు ఊరుకుడు ఉరితే ఇల్లంతా దళితందట.
జో జో నాన్న ఏడవకురా, కొడుక ఏడువాకు, మీ డాడీ మీ డాడీ వచ్చరా, మీ డాడీ వచ్చినాడు పొట్టి బాపు.
వాడు ఎక్కడ కథ అయిపోయింది.
ఏమంటే భారత కొడతావయ్యా?
అది బాలంతో మాట్లాడతాను. ఆయన ఎప్పుడు అయ్యో పొట్టుకున్న దొరకనా కర్రగున్న దొరకనా?
పొట్టిదాడంటే ఆరవారు
వాళ్ళిద్దరు
అక్కడికి వెళ్ళి వస్తానే కొడుకు డాడీ వస్తానంటే ఈ అవ్వవానికి గుండి తీసి గల్లెకి రేపుతాయి.
కథ నడుస్తుంది.
పొట్టి డాడీ అంటే వానికి చూడు
వాడు మొత్తం సేపు అవుతుంది.
అంగి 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 సో ఆరు రానే
ఒక్కరు కాదు ఇద్దరు కాదు, మనకు ఆరుగురు కొడుకులు అండి.
మును ముందర పడ్డదయ్యా,
ఏ కొడుకులు
మును ముందర పడ్డది.
అగ్గ నా కొడుకులు దొర్ర ఎట్లున్నారు?
ఓయ్యా నా లెక్కను
నా కొడుకులు నీ లెక్క ఎందుకుంటారు?
ఏ నేనోనయ్యా
గట్లయితే బతికినవరా. మరి బెరికెప్పుడు కలిసినా నాకు డౌటే.
నేనమా
మేనమా అయితే ఏం లేదు. కొడుకులు చూడబోతే అటువంటి ఎర్రగా ఏకుదొడ్డు అడ్డమైన జానుడు పొడుగులు మూరాడు. ఉంగర పెండు కదా చంద్ర పెదరు పుడిచిన పుణ్యము గరబాన కొడుకులారా. కొడుకుల తన వార ముద్దాడినాడు. ఆరుగురు కొడుకులు తీసి తల్లి చేతికి ఇచ్చేటప్పుడు ఒక రోజు రెండు రోజులు అంటే చూడు 11 రోజుల నాడు పులివాయిలు కొమ్మలు ఎత్తి పుట్టు వైలు తీసి నేటికి మనిషి నిలబడితే ఆగుతాడు, రోజులు అవుతాయి. ఈ రోజు ఒక్క రోజు వచ్చింది, ఇన్ని రోజులు పట్టిన ఇంట్లో పురుగు లేదు, పుణ్యం లేదు, పెళ్లి లేదు, పేరంటం చేయలేదు, ఒకరికి నా పాపం చేత అన్నం పెట్టలే. మనం తిన్నది మన్ను, ఒకరి పెట్టింది అన్నం అని ఊరంతా చిన్న పెద్ద అనుకుంటా పిలిచి పురుడికి ఏర్పాటు చేసి ఐదుగురు తెలిసిన బ్రాహ్మణులు తీసుకొచ్చి ఇప్పుడు సీలు వేసింది. ఓ అయ్యా బాబా
ఒక్కడే బాంబర్
దానికైతే పోయిన బాంబర్ అవుతాడు
ఒక్కడేనా?
నీ తమ్ముందేనా ఈ కొడుకేనా?
ఆయన ఒక్కడే.
కానీ అయ్యా ఇక బ్రాహ్మణులను పోతే మోసారి ఇది ఆ గట్ల నా కొడుకుల జన్మనామం చూసి పేరు పెట్టాలి
జోళ్ళు అర్థం పోతుంది.
నువ్వు బామ్మలంటే వాడు బీరువాయి అంటున్నావు సపోజ్.
తండ్రి. లాంగట్టను తెచ్చి ఆడ పెట్టినాడు తాగుతాడు.
కానీ అయ్యా అది రెడీ చౌదని నీ కొడుకుల దగ్గర పేరుండాలి, పేరు దగ్గర కొడుకులు ఉండాలి. నీ కొడుకులు ఎక్కన్నయ్యా?
అవునా భార్య ఒడిలో ఉన్నారయ్యా.
అమ్మా ఏమని భార్య ఆరుగురు కొడుకులు, ఆరుగురు అనగానే ఏ మాత్రం ఎలువలే.
పేరు పెట్టేందుకు వచ్చినవా నా పిల్లల్ని ఎక్కిరి వచ్చినవా?
ఏ పేరు పెట్ట
మనిషిని ఎంత నీడ పట్టున దాస్తే గట్టున్నదిరా. నీ పిల్లలు ఈక వరలు నాటే తోల్తి, కర్ర తోల్తి, పత్తులేరు తోల్తి, మేకల కాడికి దాని బర్రు.
ఏ బర్ర కాడుకోను, గొర్రె కాడుకోను, మేకల కాడికి.
నువ్వు వచ్చి పంటే దానికి పెండ తీయలేక ఆరాటం. నా మరి కుక్క కుక్క అయింది. నా భార్య పని పోతా.
సరేనయ్యా, ఎవరి కొంప కాలిపోతే నాకేమెక్కరా, నా దొరికే పుకాన్ తన్నం అన్నాడు. మరి వచ్చిన బ్రాహ్మణే పంచంగాల గట్ట పానదగా తిరుమనామ చూసి ఆరుగురు కొడుకుల పేరు పెడతానన్నాడా.
ఇది గోగుల కొల్లపూరి పట్ల నీ పేరు ఆదిరెడ్డి చౌదరి, నీ భార్య పేరు ధనరోరి ఆడిపిన దండి నీలమ్మ. ఆరు కొడుకులు వాడ గణనం అంత గణనంగా వేరాల గండాన పుట్టలేదు. సూర్య చంద్రాలు ఎట్లా ఉదయించిల్లో నీ ఆరుగురు కొడుకులు గట్లా పుట్టిన నాయనా. జన్మనామ లోపట మరి శీలం శీలం బసవరెడ్డి, సింగిడి మాదిరెడ్డి, మోతుకుల సుక్కరెడ్డి, మొగుల దమ్మిరెడ్డి, అందరికన్నా పెద్దోడు మొట్టి ఎల్లారెడ్డి, చిన్న కొడుకు చిన్న బాలా చౌదారమ్మ రారా పేరు కూడా పెట్టినారు.
అయ్యా కొడుకుల పేరు అగో తల్లిదండ్రి రాజు మెచ్చిన పేరు, ఈ లోకం అంత మెచ్చిన పేరు. శీలం శీలం బసవరెడ్డి, సింగిడి మాధురెడ్డి, మోతుకుల సుఖరెడ్డి, మొగుళ్ళ దమ్మిరెడ్డి, పెద్దోడు మొట్టియాలరెడ్డి, చిన్నోడు చిడబాల చౌదరి. ఏరులెంత ముద్దుకుండేరా. అవదానం ఇచ్చుడు, గణదానం ఇచ్చుడు, ఉత్తరదానం ఇచ్చుడు, చిన్న చిన్న పంచులు శివదారి చెములు, ఉప్పు తోడు 9, పప్పు తోడు 10 సరన్నామం ఇచ్చి ఆకిట్ల దాకా అయ్యగారుల దాగదు. తొలిక గ్రామంలో తొట్టెలు కట్టింది నీలమ్మ. ఆరుగురు కొడుకుల ఆరు తొట్టెలు కట్టింది దేవి. లేక లేక ఉడితిరి కొడుకులారా, లోక సుకుమారులారా, ఇన్నేళ్లకు అమ్మ అని పిలిపించుకునే అదృష్టము దక్కరా అని రాసి తొట్టెలు కట్టినారే.
ఓ
దాదా
తమ్ముడు కొడుక
దాసి, నా కొడుకు తొట్టి కట్టావా?
తొట్టెగట్ట తొట్ట చుట్టానే పిచ్చి పూలు కట్టినావా?
అల్ల దొరకట్టు, అల్ల దొరకట్టు.
వీళ్ళే పిచ్చి పిచ్చి పులు కట్టకపోతే మంచి పులు కడతారు.
అయ్యో ఈ ఊర పేరు ఎక్కడ మా మల్లెపూలు దొరకలే. ఆ చెరువు కట్ట పెట్ట వేరే వాళ్ళ పిచ్చి పూలు కనబడే తెచ్చినాక ఏ పూలు అయిపోయిందనమ్మా.
అంటే పాల సముద్రం పూలు అంటారు వాటిని.
ఇంకా పాల సామాన్ పూలు పట్టుకురాలి.
పాల సముద్రం పూలు అంటారు.
దాసి, నా కొడుకు ఒక పాట పాడే.
ఓ మా చెల్లె చెక్కిలా వాడుతుంది.
లేదు అక్కే వాడాలి.
నువ్వే మస్తు వాడతావాడుగా.
ఏ అక్కేమరా పో, నువ్వే వాడాలి.
మస్తు వాడతారా?
ఓ నీ పాట పాడితే తీస్తారని తింటారు రోగం. నీ పాట పాడితే ఈడు కానీ బిడ్డ ఇంటికాడ వండుకున్న లేచి రావా.
బాబా ఉన్నోళ్ళు పోకుండా చూడు, పండుగలు ఏమంటారు కానీ.
మొగోళ్ళు.
పన్నోళ్ళు లేవురారు కానీ ఉన్నోళ్ళు పోకూడదు చూడు.
దాసి, ఆ గాన కోగిలేందో ఒకసారి వినిపిస్తావమ్మా.
ఓ డోలోడా నువ్వు కొట్టుకోరు.
ఓ నాగరా దంచుకుంటా
ఏం దాచుకుంటే తాడు దెబ్బ డోలు దంచారు ఇక్కడ తెల్లవారితే తెల్లారి వరకు.
ఇంటి వాళ్ళు మీ చెల్లెనాడు చెప్తుంది.
ఇక నాకు సిగ్గులేని గీచారు తెల్లారి వాడి ముచ్చట మంచి కొట్టు.
రేపు వస్తావా బియ్యానికి వస్తావా?
రేపు వస్తా బిడ్డ.
కానీ అడిగి వచ్చినాక
అయితే అడుగుతుంది. నా ముక్కువతి ముడతలాయే మౌల రమాను బాబా మౌల రమాను బాబా ముక్కువతి ముడతలాయే మౌల రమాను నా ముక్కు అతి మూడొద్దులాయే మా వాళ్ళ రమ్మాను బావా, మా వాళ్ళ రమ్మాను బావా. మా వాళ్ళు వస్తే మరింత వస్తారు అటే బొమ్మను బావా, మరలి బొమ్మనే బావా. ఏటు బొట్టలు యారాలున్నది వచ్చి బొమ్మను బావా, ఏడుచి బొమ్మను. ఈ ఏటు బొట్టలు యారాలున్నది వచ్చి బొమ్మను బావా, ఏడుచి బొమ్మను బావా. నా ఆరాలు వస్తే ఆయనతో కొత్తది అంటే బొమ్మను బావా, మరలి బొమ్మనే బావా. తానైతే నేనైతే బాయిలో పడవాను బావా, ఎట్లా పడవాను?
నువ్వు తప్పు చేస్తావు, నీలో ముక్కు వస్తుంది, ఆరాలు పోయి బావిలో పడుతుంది, వాగులో పడుతుంది.
నువ్వు తప్పు.
అది
ఇగో ఇళ్ళ కాడ ఒక నీళ్ళ పాలు గుంజిగా నీళ్ళ పాలంటే వాళ్ళు వస్తే మీకు నూతాం, మీకు వస్తే వాళ్ళు నూతారు.
నీళ్ళ పాలు. ఓ అందుకే నీళ్ళ పాలు అంటారు మిమ్మల్ని.
రాజుకున్న ఆరాలు బాయిలో పడితే
మరి నీళ్ళ పాలు అయితే మరి మీ పెద్ద బాయిలు పడితే మీ అయ్య బాయిలు పడితే ఆపాలని చెప్పు.
ఆయన కాదు రాజు ఒకటి నీళ్ళ పాలు అంటే ఒకరు వస్తే వాళ్ళు నూతారు.
వాడు బావిలో పడ్డాడు, మీరు అయ్యో మంది తాగిండు.
అయితే రాజు నీళ్ళ పాలు అంటారు.
అయ్యో దాసులారా, మీరెన్ని పాటలు పాడి నా కొడుకు సుద్దరి పాటలు మీ పాటలు అయిపోతాయి అమ్మా. అమ్మా ఇప్పటికప్పుడు కన్నడ కన్న తల్లి పాట పాడితే గడప తల్లి మీరాలన్నరే. నా కొడుకులకు నేను పాట పాడుతున్నది. మరి ఆనాడు నీలమ్మ అచ్యుతానంద గోపాలకుందా అచ్యుతానంద తొలాకు జోపళ్ళు, తొలాకు జోపళ్ళు శ్రీకడ పళ్ళు, తొలాకు జోపళ్ళు ఉడుము చెట్టుకు ఉడుము చెట్టుకు ఉయ్యాల కట్టి కొడక ఉడుము చెట్టుకు ఊవని మీ అవ్వ, ఊవని మీ అవ్వ ఊరు తిరగచ్చు కొడక ఊవని మీ అవ్వ పల్లేరు పువ్వుల్లా పక్కల వరిసి పల్లేరు పువ్వుల్లా అనవని మీ తల్లి, అనవని మీ తల్లి పల్లె తిరగచ్చు ఇక పండువారి మీ తల్లి.
పోయేటి వాళ్ళ పళ్ళు అట్ట పోయేటి అయినా కొడుకుల పూల తొట్టెలో అయ్యా అవి నా కొడుకుల
కొడుకు
ఇలాంటి రాముడు నాడు అయ్యా విలంతకుంటానా
ఉంటారు
మా ఇంట కొడుకులు పెళ్ళికున్నారు
ఎన్నుకున్నారు
అయ్యా మా ఇంట కొడుకులు
కొడుకులు.
కొడుకులు కానీ అర్థం నిర్ణయించిన తల్లి దేవి ఆరుగురు కొడుకులు మనకు తొట్టెలో వండబెట్టింది. నీరమ్మా నా కొడుకుల కిల్లు ఇష్టబట్టి అనుకుంది. కిల్లు ఇష్టగాడు తీసుకుపోయి చేతులు పెట్టుకొని అది మొక్క ఇది కొడుకుల నేనమ్మా పచ్చి పాలు పోసి పావనంగా చూడవే రాయమ్మో. అరే రే పచ్చి పాలు వద్ద ఉన్నది పౌరంగా కొడుకులు వద్ద ఉన్నది పచ్చి పాలు వద్ద ఉన్నది. ఉగ్రంగా ఉన్నది ఉడుకు పాలు వస్తుంది. ఒక నెల కొడుకులు 2 నెలల కొడుకులు అంటే మరి ఆనాడు 3 నెలల కొడుకులు ముచ్చట పెడుతూ ఉన్నారమ్మా. రోజు ఏర్పడ్డాయి అంటే ఏనాడు కొడుకులు 6 నెలల కొడుకులు తిరుమల అరుగుల మీద పాడుతున్నారు. ఆ రామ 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 రామ. అంటే కొడుకులు అనగనేవు తిరుమల అరుగుల మీద పాడుతూ ఉన్నారు కొడుకులు అనగా ఒక్కరు కాదు ఇద్దరు కాదు.